Taste Daily. Taste the Daily.
Hey viewers, this is Sanjay. ఈరోజు మనతో పాటు హిడింబాలో క్యానిబల్స్ కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసి షాక్ ఇచ్చి షేక్ చేసిన అశ్విన్ అన్న Shivam Bhaje అంటూ కొత్త కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చారు. అలాగే the most beautiful heroine Diganga గారు మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి వాళ్ళతో పాటు ఓం నమ శివాయ అంటూ ఒక్కసారి వాళ్ళతో చిన్న చిట్చాట్. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
ఓం నమ శివాను.
Hello, how sweet.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
Om Namah Shivaya.
ఓం నమ శివాయ.
నీ పేరు?
సంజయ్ నా పేరు.
చాలా బాగుంది వాయిస్ సంజయ్, చాలా బాగుంది.
Thank you అన్న, thank you so much.
అంటే చాలా Base voice నీది,
Yeah.
Yeah thank you అన్న.
బాగుంది. యా చెప్పు సంజయ్.
ఏంటన్నా హిడింబా మూవీలోనేమో రెడ్ ఐస్, ఇందులోనేమో బ్లూ ఐస్.
రెడ్ ఐస్ ఎక్కడ ఉన్నాయి నువ్వు మరీ చెప్తావు? అది రెడ్ ఐస్ కాదు, రెడ్ ఐస్ కాదు, కలరు ఆ బ్లడ్ తాగినప్పుడు రెడ్గా అయ్యి ఉంటుంది అంతే, రెడ్ ఐస్ కాదు.
ఓకే, సో అట్లా ఆ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ చాలా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
<laughs> విశ్వక్ అన్నారు ఆ మాట.
Yeah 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 so
అవును, లైక్ అంటే ఏం లేదు, ఒక కాన్సెప్ట్ ఏదో ఒకటి కంటెంట్ ఉండాలి, యూనిక్ ఉండాలని అది ఆలోచిస్తాను నేను.
yeah
so ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో దొరికిన కాన్సెప్ట్ ఇది.
సో ఈ స్టోరీ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా అనిపించింది అన్న? శివుడిది కాన్సెప్ట్, శివుడితో పాటు రిలేటెడ్గా సమ్ థ్రిల్లర్ కూడా ఉంది, ఎలా అనిపించింది ఆ ఎక్స్?
యూనిక్ కాన్సెప్ట్ సంజయ్ ఇది. అంటే కాన్సెప్చువల్తో పాటు ఒక ఫ్యామిలీ ఎమోషన్, ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక చిన్న ప్యాట్రియోటిజం, అంటే ఒక చైనా పాకిస్తాన్ కలిసి ఒక ఇండియా మ్యాప్ లేకుండా చేయాలి, ప్రపంచంలో ఇండియాని మర్చిపోయేలా చేయాలి అని ఒక ఒక చిన్న వాళ్ళు ఒక చిన్న కుట్ర పొందుతుంటే దానికి ఏం చేయాలి అని అంటే మానవుడు ఏమీ చేయలేడు.
యా
హండ్రెడ్ పర్సెంట్ దైవం అనేది చూస్తూ ఊరుకోదు, ఏదో ఒక రకంగా ఏదో రకంగా చేస్తుంది అనే దాన్ని కాన్సెప్ట్ ఎలా చేశారనేది మన మూవీ.
అవును. దిగంగా గారు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా అనిపించింది కాన్సెప్ట్? అసలు ఎలా వచ్చింది మీకు ఈ స్టోరీ మీ దగ్గరికి?
I see, honestly, before I even heard the story, I just heard the first line of the story and I had already said yes to the project. You know, one is that instinctive um, thought because we were coming from Kedarnath and this movie is around uh, Bhagwan Shivji.
Okay.
So I was like, this is a sign.
అవును, తను చాలా పెద్ద డివోటీ, లార్డ్
<laughs>
ఓకే.
శివాకి చాలా పెద్ద కల్ట్ ఫ్యాన్ అని అనాలి.
Yeah.
So ఆ శివ Shivam Bhaje అనే సినిమా అనగానే she accepted.
రియల్
Yeah, and then I'd heard like a full narration, and then the more I got to know about the film, the more happy and excited I was, and I am. But I was like, that one instinctive decision after coming from Kedarnath was correct. <laughs>
అన్న. అలాగే ఇప్పుడు అప్సర్ గారు డైరెక్టర్ గారు ఉన్నారు, ఆయన అసలు ముస్లిం ఆయన. సో ఈ కాన్సెప్ట్ మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆయన చేయగలడా అనే కాన్సెప్ట్ అంటే ఆ థాట్ ఏమైనా వచ్చిందా మీకు? ఇట్లా డౌట్?
చేయగలడానికి డౌట్ ఎందుకు వస్తుంది? ఒక ముస్లిం, ఒక అప్సర్ హుసేన్ అనే వ్యక్తి ఇలా అసలు ఈ కథ ఎలా రాశాడు అనే ఆనందం వేసింది, డౌట్ ఏం రాలేదు.
ఓకే.
ఆ కథ అందరూ మహేశ్వర్ రెడ్డి గారు అని చెప్పి ఆయన పరమేశ్వరుడు పేరే మహేశ్వర్ రెడ్డి అంటే ఆయన ఆయన తీసుకొని వస్తుంటే నాకు చాలా అసలు ఆశ్చర్యం వేసింది, ఎలా ఎలా రాశారు అప్సర్ గారు ఇది అని అడిగాను. He said about all the things, ఇలా ఇలా అనుకున్నాను అండి, ఇలా ఇలా అనుకున్నాను, సో ఇది ఇది ఆ హోల్ కాన్సెప్ట్ అనగానే డన్ అండ్ we are doing అని చెప్పి ఇమీడియట్గా మేము డిఓపి శివేంద్ర గారిని అప్రోచ్ అవ్వటం, ఆయన డన్ అంటాం, చోటాకే ప్రసాద్ ఎడిటర్ దగ్గరికి వెళ్ళటం, డన్ అంటాం, సాహి సురేష్ గారు ఆర్ట్ డైరెక్టర్, అందరూ దీనికి అసలు ఎక్కడ ఒక రూపాయి కూడా వెనకాడకుండా మహేష్ రెడ్డి గారు చాలా ఇష్టంతో చేసి ఎక్స్ట్రాడినరీగా చేశారు.
ట్రైలర్ చూసామన్నా అసలు మామూలుగా లేదు, గూస్ బాంబ్సే. లాస్ట్లో లాస్ట్ ఉంటుంది కదా ట్రైలర్లో, అబ్బా అసలు క్లైమాక్స్ అయితే సూపర్. అది ఆ శివుడిది అట్లా వస్తుంటే ఆ ఆకారం అది. సో శివుడి ఫేస్ అక్కడ చూపించలేదు. సో మేము ఎవరన్నా పెద్ద యాక్టర్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అందులో?
అలా అలా ఎందుకు అనుకోవాలి, శివుడు అనే ఒక శక్తిని మనం యాక్టర్ ఆయనే అందరికీ యాక్టింగ్ నేర్పించే వ్యక్తి, ఆయన మహాశివుడు ఆయన.
అవునవును.
సో we should not, అలా ఏం లేదు, ఒక ఎనర్జీ అది, ఒక శక్తి అది.
సో మీకు ఈ కాన్సెప్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు అన్నయ్యతో చెప్పారు, అన్నయ్య గారితో?
అన్నయ్య గారికి నేను ఏది చేసినా అన్నయ్య గారికి ఇన్ఫామ్ చేస్తాను డెఫినెట్గా, ఇది చేయొచ్చా లేదా అని అడుగుతాను.
ఓకే.
సో ఆయనకి వినంగానే ఇన్స్టింక్ట్గా ఆయన కూడా చాలా బాగుందని చెప్పారు. అన్నయ్య గారి పేరు కూడా omkar, ఇక అది సో అలా కోఇన్సిడెన్స్.
యా యా కదా. సో అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆర్ఆర్ చూసుకుంటే అబ్బా అసలు ఏముందన్న, అసలు super.
వికాస్ అవును, చాలా మంచి పేరు. యాక్చువల్గా తను తనకి మనం హిడింబా చేశాడు, తనకి అది First cinema.
Yeah yeah Hidimba.
Second cinema కూడా నాతోనే చేయటం, అది Shivam Bhaje చేయటం నిజంగా నా తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇప్పుడు తను పెట్టుకున్నందుకు నేను ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను మీరు అందరు తన గురించి అడుగుతుంటే.
Okay. Ne yeah yeah next మళ్ళీ అప్కమింగ్ మూవీస్లో కూడా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా because?
Hundred percent అయ్యో అంత బాగా చేస్తుంటే మనం ఎందుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
Okay. అలాగే నెక్స్ట్ సెట్ లొకేషన్స్, సెట్ లొకేషన్స్లో మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంది?
సీన్స్ మధ్యన హండ్రెడ్ పర్సెంట్ అంటే నాకు అర్థం కాలేదు.
యా సీన్స్
అంటే నువ్వు అడిగింది లొకేషన్లో అంటే నేను లొకేషన్లోనా లేకపోతే కెమెరా ముందా అనేది డౌట్ వచ్చింది.
అంటే కెమిస్ట్రీ అంటే మూవీస్లోనే కెమెరా ముందు, కెమెరా బ్యాక్.
కెమెరా బ్యాక్ అంటే ఒకసారి బ్యాక్ వెళ్ళాలేమో మళ్ళీ. అలా ఏం లేదు.
Yeah okay.
She she very తను ఎప్పుడు కూడా సినిమా గురించి మాట్లాడుతుంటుంది, ఇదేంటి అదేంటని డౌట్ అడుగుతుంటుంది. తను అందులో చైల్డ్ ఆర్టిస్ట్గా హిందీలో సీరియల్స్ ఏక్ వీరా సీరియల్ చే వీరా సీరియల్ చేసింది.
Yeah సీరియల్స్లో
తనకి యాక్షన్ పట్ల మాకు ఎటువంటి డౌట్ లేవు. బట్ తనకు అర్థమవుతుందా లేదా లాంగ్వేజ్, ఇచ్చిన స్క్రిప్టు అంటే ఇంగ్లీష్లో ఇస్తారు, తనకి ఎలా అర్థమవుతుందా అని చెప్పి నాకు కొంచెం టెన్షన్ ఉండేది.
అవునవునవును
బట్ ఏది చెప్పినా కూడా ఇమ్మీడియట్గా తను ఈజీగా అడాప్ట్ చేసుకొని చేసేసేది, చాలా బాగా చేసేది.
మోల్డ్ చేసేసుకొని చేసేసారు.
She very cooperative ఆ విషయంలో. చాలా నేను హ్యాపీ తనతో వర్క్ చేయటం అది.
అండ్ ఇంకొకటి ఈ మూవీకి మీరు ఏమన్నా పర్టికులర్ ఇన్పుట్స్ కానీ ఏమన్నా తీసుకున్నారా? పర్టికులర్ ఏదైనా మూవీ రిఫరెన్స్ కానీ, అందులో వాళ్ళు చేసిన పెద్ద యాక్టర్స్ నుంచి కానీ ఏమన్నా ఒక రిఫరెన్స్ లాంటిది ఏమన్నా తీసుకున్నారు ఈ మూవీ చేయడానికి?
అడ్వైజ్, రిఫరెన్స్ కాదు, అడ్వైజ్ అని అనాలి.
అడ్వైస్, యా అడ్వైస్.
ఇప్పుడు మన దాంట్లో చేసిన తనికెళ్ళ భరణి గారు చేశారు, మురళీ శర్మ గారు, తులసమ్మ, వీళ్ళందరూ చేశారు.
యా
నాకు తనికెళ్ళ భరణి గారు అడ్వైజ్ కన్నా నాకు ఒక రుద్రాక్షమాల గిఫ్ట్ ఇచ్చారు.
ఓకే.
తులసమ్మ వచ్చేసి అడ్వైజులు చెప్తూనే ఉంది నాకు సినిమా అంతా కూడా, ఇలా చేయనా, ఇలా ఉండమ్మా, ఇలా చేయండి. She also from ఇంత ఎప్పటి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్, తనకు ఒక forty fifty years industry experience.
అవును.
తనకి బిడ్డగా నేను ఈ సినిమాలో యాక్ట్ చేయటం, తనకి కొడుకుగా యాక్ట్ చేయటం అనేది నాకు నిజంగా అది ఒక వరం. ఈ సినిమాలో నాకు బోల్డ్ వరాలు. మురళీ శర్మ గారితో నేను ఎప్పుడూ కలిసి యాక్ట్ చేయలే, తనికెళ్ళ భరణి గారితో కలిసి యాక్ట్ చేయలే, Arbaaz Khan గారితో, తినతో అంటే తినంటే co co artist, co actor Hyper Aadi, వీళ్ళందరూ కూడా లైక్ నేను చాలా వీళ్ళందరినీ మిస్ అయ్యా, వీళ్ళందరినీ ఈ సినిమాలో వచ్చేసారు.
అవును.
I felt very happy.
and Hyper Aadi మనకి ఇందులో కనపడరు కదా ట్రైలర్లో.
అవును, టీజర్లో కనపడ్డాడు,
సో ఆయనకి టీజర్ టీజర్లో కనిపించారు. సో ట్రైలర్ చూసినప్పుడు ఆయన ఏమన్నారు? నేను నేను లేనంటే ఒక
చాలా బాగుంది. అస్సలు అస్సలు ఆ మాటే లేదు Hyper Aadi, అసలు ఆ మాటే అనలేదు. అన్న అత్రిపోయిందన్న ట్రైలరు భలే ఉంది అన్నాడు. తమ్ముడు ఇందులో నువ్వు ఎక్కడా లేవు, నువ్వేం అనుకోక, అదే అసలు అదే నాకు తెలుసు కదా సినిమా కథ ఏంటో నాకు తెలుసు కదా అన్నాడు. I felt very happy.
So మొన్న మీరు ప్రెస్ మీట్లో మీకు వచ్చిన ఫ్రెండ్స్ కాకుండా ఇంకెవరికి చూపించారు ఈ ట్రైలర్ని?
ట్రైలరా
ఆ రోజు రిలీజ్ డేట్కి ముందు
ముందుకు ముందు చూపించానంటే నేను మన వచ్చే ముందు వీళ్ళకే చూపించా, అన్నయ్య కొడుకు అంతే, ఇంకెవరికి చూపించలేదు నేను.
ఇంకెవరన్నా చూసి పెద్ద యాక్టర్స్ ఎవరన్నా ఇది బాగుంది చాలా?
లేదు అంత నేను వెళ్ళాలి కదా, పంపించలేను కదా, ఇది I can't send కదా, ఇంకా అవ్వలేదు, రెడీ అవ్వలేదు కదా. నేను వెళ్ళి రఫ్ వర్షన్ చూపించా అంతే, మన వాళ్ళకి చూపించా, అనిల్ రావిపూడి గారికి, తమన్కి అండ్ విశ్వక్కి.
ఓకే. సో ఈయన సెట్స్లో ఎలా ఉంటారు? ఈయన ఈయన మీతో?
He is uh, very supportive.
Okay
In one word, he is, he's always there for his people, you know, whether, like I said, you know, um, in my first introductory shot, the guy who was holding the hair blower, it was always going wrong because of him. So at one point, Ashwin went like, let me do it. <laughs> It's heroine introduction, you know, it has to be like this, it has to be like that.
okay.
He's involved, you know, if he knows that I've gotten stuck with something or I'm just thinking, I'm probably not stuck, but even if he senses that I'm thinking, he'll come and ask. You know, he'll come and ask and he'll be like, is it fine? You know, and he will make sure that you're fine. Like, you're not just saying it superficially, you know, he'll make sure you're fine.
okay.
I think with him, with Apsar sir, the D O P Sivendra sir, and uh, Maheshwar sir, our producer, The five, you know, we'd be on the set most of the time, right? All of us. So it, it was almost like a little group that's trying to put in their best foot down to make a project that is remembered by people, you know, and that was the energy of the entire set.
Okay
And all these four, five people are to be credited the most because they set the vibe of the set, you know.
okay
So for that is something that I, that's my takeaway from the film. You know, that's like my happy moment. Like I look back and I go like, that day, that happened.
okay so
And then food keeps coming in. Someday he'll get cupcakes for people. Someday he'll get something. So there reached a point I was like, today what's there? <laughs>
అన్న ఓవరాల్గా చూసుకుంటే మీరు నాకు ఎక్కడో నాకు Prabhas అన్న కనిపిస్తున్నారు.
Prabhas అన్న బడ్జెట్లు వేరు, మా బడ్జెట్లు చిన్న బడ్జెట్లు మా ఏదో నేను చిన్న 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 ఏదో ఒకటి అందరికీ పెట్టాలి, అందరం కలిసి ఉంటాం, అందరం కలిసి తినాలనేది.
లేదు అంటే
అన్న అన్న పెట్టే విధానం, అన్న చేసే విధానం వేరు. Prabhas అన్నది ఆయన ఆయన సూపర్ అబ్బా.
అదే ఇనాయ సుల్తాన్ అన్నారు కదా, ఆవిడ కూడా అన్నారు నాకు Prabhas చూస్తున్నట్టే ఉంది అసలు ఆ రిసీవ్ చేసుకునే బిహేవియర్ అవని, నెక్స్ట్ ఫుడ్ పెట్టే విషయం అవని దాదాపుగా Prabhas అన్న కనిపిస్తున్నారు అని చెప్పి. సో
మేబీ మేబీ గోదావరిలో కదా, అందుకని అవి కలిసి ఉంటుంటాయి అలవాట్లు. పది మందికి పెట్టాలి, పది మందిని హ్యాపీగా చూసుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలనే మేబీ ఆలోచన అంతే.
సో డిఓపి గారు డిఓపి గారి గురించి యా యా ఆయన డిఓపి, ఆయన విజువల్స్ అబ్బబ్బా అబ్బా సూపర్.
శివేంద్ర గారు నన్ను నాకు మహేశ్వర్ రెడ్డి గారు అండ్ అప్సర్ గారి కథ చెప్పంగానే ఫస్ట్ మీరు లాక్ చేయాల్సింది నన్ను కాదండి, శివేంద్ర గారిని లాక్ చేయండి. Like he is the perfect D O P for this movie. ఆయన పం ఆయనతో చేయండి, ఆయనతో చేయించుకోండి అని ఆయన దగ్గర పంపించాను.
యా యా
ఇది
సో ఆయన ఇంతకు ముందులో హనుమాన్ కూడా చేశారు కదా.
హనుమాన్ చేశారు, మంగళవారం చేశారు, చాలా సినిమాలు చేశారు.
యా మంగళవారం చేశారు. యా యా సో ఈ మైథాలజీ అండ్ క్రైమ్ థ్రిల్లర్ అసలు ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ప్రతి ఒక్కరు మూవీ ఇవే వస్తున్నాయి. సో అంత రేంజ్లో సక్సెస్ అయిపోతుంది అని నాకైతే అనిపిస్తుంది ట్రూగా.
మైథో మైథలాజికల్ అంటాం కన్నా, మైథలాజికల్ అంటే మనకి చాలా స్టోరీస్ ఉంటాయి, ఆ కథ వేరు.
అవును.
మైథలాజికల్ అంటాం కన్నా డివినిటీ, మన మన శివ దేవుడిని చూపిస్తున్నాం. దేవుడు లీల ఎలా ఉంటుంది, ఎలా ఎలా ఆయన ఎలా చేస్తాడో, ఆయన ఆయన ఉండి ఎలా చేస్తాడు, లేకుండా ఎలా చేస్తాడు అనే పాయింట్ ఇది.
అన్న ఇది కాకుండా apart from that movie so ఇంకా లైనప్లో ఏం ఎన్ని మూవీస్ ఉన్నాయి?
ఒక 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 మెడికో క్యారెక్టర్ ఒకటి చేస్తున్నాను, ఒక కథ ఉంది, అది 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 అదొక్కటే ఉంది.
ఓకే,
మిగతాది డిస్కషన్స్లో ఉన్నాయి. ఇంక నేను ఇంకేమి రాజుగారికి అది అది కూడా ఉంది డిస్కషన్లో.
రాజుగారి గది. యా యా ఓకే.
అన్నయ్య గారు అన్నయ్య గారు కూర్చున్నారు, సిట్టింగ్లో ఉన్నారు, అది కూడా ఉంది. హిడింబా టూ కూడా డిస్కషన్స్ ఉన్నాయి, వేరే డిస్కషన్స్ ఉన్నాయి. బట్ ఏది అనేది ఇంకేమీ అవ్వలేదు.
సో మీరు ప్రతి స్టోరీ ఏది అంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్నయ్య గారి దగ్గర నుంచి ఖచ్చితంగా తీసుకుంటారు ఇన్పుట్స్ ప్రతి.
అడుగుతా, అయ్యో అన్నయ్యని అడగకుండా నేను సమస్య లేదు.
సో అండ్ మ్యూజిక్స్, హీరోయిన్, ఇంకా మీతో కో యాక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళతో మీకు వర్కింగ్ ఎలా అనిపించింది?
Hyper Aadi చెప్పాను కదా, నాతో పాటు మ్యాక్సిమం ఉంటాడు సినిమా మొత్తంలోను.
యా యా
తర్వాత మురళీ శర్మ గారు, తులసమ్మ, శంకర్ శంకర్ షకలక శంకర్ ఉన్నాడు. సో నేనంటే శంకర్, సాయి దీనా గారు, అందరూ, ఇనియానా ఇనియానా చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు.
అండ్ తమిళ యాక్టర్ ఒక ఆయన కూడా ఉన్నారు కదా? యా,
బ్రహ్మాజీ అన్న, they are they are like Rohini ఉంది, చిన్న చిన్న అంటే అందరూ ఉన్నారు.
బ్రహ్మాజీ గారు, yeah.
బట్ కానీ ఇక్కడ నేనేమంటున్నానంటే వీళ్ళలో కొంతమందితో ఇదివరకు యాక్ట్ చేశాను, అసలు యాక్ట్ చేయని వాళ్ళలో Hyper Aadi నేను ఎక్కువ యాక్ట్ చేశాను కాబట్టి తనతో ఉన్నంతసేపు నవ్వుకుంటానే ఉంటాం.
ఓకే
ఎప్పుడు ఒక సొంత బ్రదర్ ఇంట్లో బ్రదర్తో కూర్చున్నట్టు కబుర్లు చెప్పుకుంటూ పవన్ కళ్యాణ్ గారి గురించి, లేకపోతే పాలిటిక్స్ గురించి, లేకపోతే ఇంకో విషయాల గురించి.
ఓకే.
తను వెరీ డౌన్ టు ఎర్త్, చాలా ఇదిగా ఉండేవాడు.
అండ్ ఇప్పుడు Hyper Aadi గారు ఉన్నారు, ఆయన దాదాపు ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో ఎక్కువ పాలిటిక్స్, సో మీరు ఆ పాలిటిక్స్ ఇవి డిస్కషన్ చేసుకుంటున్నా అన్నారు కదా, సో మీకు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కదా, how is your feeling?
అయ్యయ్యో, నేను ఎప్పుడు ఆయన గెలవాలని ఎప్పుడు కోరుకునే ఉన్నాయి. అప్పుడు నన్ను ఇంతకుముందు హిడింబ అప్పుడు కూడా అడిగినప్పుడు కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తే తప్పే ఉంది, ఆయన గెలి గెలవాలి, ఆయన హార్డ్ వర్క్కి ఆయనకు ఉన్నదానికి నా ఆయన ఏమీ వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
Yeah.
బట్ ఆయన అలా వెళ్తున్నారంటే ఆయనకి ప్రజల పట్ల ఉన్న ఇది, ప్రజలకి ఏదో చేయాలని ఒక ఇది ఉంటుంది ఎప్పుడు కూడా. ఒకసారి గెలిస్తే తప్పేంటని అప్పుడు లాస్ట్ ఇంటర్వ్యూస్లో చెప్పా. బట్ మనం వెళ్ళకపోయినా అక్కడికి వెళ్ళకపోయినా నేను అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి అది అని అడిగేవాడిని. నాకు ఇప్పటికీ గుర్తు, నేను నిన్న ఎక్కడో ఒక ప్రెస్ మీట్లో చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏంటి ఎలా ఉంది ఏంటి అని అక్కడ మన నేను కాకినాడలోనే పెరిగిన కానీ అడిగితే they said like అసలు పవన్ కళ్యాణ్ గారు హ్యూజ్ మెజారిటీతో గెలుస్తారనగా అవునా అంటే this like ఆయన చేసిన హార్డ్ వర్క్, ఆయన ఆయన మీద ప్రజల్లో ఉన్న నమ్మకం అది.
సో సెట్స్లో కానీ లేదంటే షూటింగ్ చేస్తున్న టైప్లో కానీ ఎప్పుడైనా వియర్డ్గా కానీ లేదా గాడ్లీ మూమెంట్స్ ఏమన్నా, అంటే శివుడిది కదా చేస్తున్నది, సో అట్లా ఏమన్నా అనిపించినా మీకు?
వియర్డ్గా ఎందుకు అనిపిస్తుంది అసలు? వియర్డ్ అనే మాటే తప్పు అసలు.
ఓకే.
వియర్డ్గా ఏమనిపించలేదు, అంతా ఆయన లీల కిందే వెళ్ళిపోయినాయి. ఒక ఒక eight months seven months back start అయ్యి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చామంటే it's all his grace అంతే, అసలు అలా ఏం లేదు. బట్ ఆయన ఉన్నారు అనే ఫీల్తోనే జరిగింది. ఎక్కడ సెట్లో ఆయన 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 దృష్టిలో పెట్టుకొని ఎలా చేయాలి ఏం చేయాలి అనేది.
నిష్టగా ఉన్నారా మరి ఈ మూవీ చేస్తా?
అవునవును, నాన్ వెజ్ అయి తినకుండా కొన్ని, అవును అది ఉన్నాం, నాన్ వెజ్ తినకుండా అది చేస్తూ ఉన్నాము.
నేను కూడా విన్నాను. Yeah, okay,
I'm anyway vegetarian.
<laughs> you are already vegetarian. And అన్న, నువ్వు మొన్న ప్రెస్ మీట్లో నేను క్రికెటర్స్ది బయోపిక్ తీస్తే రోహిత్ శర్మది తీద్దాం అనుకుంటున్నా, సో మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ నుంచి?
అయ్యో అది నేను చెప్తే ఎలాగా, అది అడిగారు ఏదో క్వశ్చన్ చెప్పాను, నాదేముంది చెప్పు. ప్రొడ్యూసర్ డైరెక్టర్ వచ్చి కథ వచ్చి that content బాగా వస్తే నాకు అంతకన్నా అదృష్టమా అనుకుంటాను. అది అలాంటివి వస్తే నాకు క్రికెట్ నేను ఆడతాను, బాగా ఆడతాను అంటారు, అయినా అది నేను తీసుకోను. నాకు ప్రతి మ్యాచ్ ఫస్ట్ మ్యాచ్ కింద నేను భయపడుతూనే ఆడతాను. దట్ నేను చూపించిన ఫేస్లో సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆడుకుంటూ వెళ్తాను.
ఓకే.
కథ మన చేతిలో ఉంది సంజు, మనదేం లేదా.
అది గ్రౌండ్లోనేమో బాల్ని కొడతావు, ఇక్కడ మూవీలోనేమో మనుషులు కొడతావు బ్యాట్తో.
బ్యాట్తో.
యా,
అది చిన్న సీక్వెన్స్ మా మాస్టర్ ఏదో చేయించారు, బ్యాట్తో కొట్టే షాట్.
బాగా అలవాటు అయిపోయినా షార్ట్స్ అది ఆడతాం.
లేదు, బాగా బాగా రావాలి సిచ్యువేషన్కి అది వచ్చిందంతే.
Yeah, so thank you so much for and all the best for your entire Shivam Bhaje movie team. So thank you అన్న, thank you so much.
Thank you Sanju.
Thank you for supporting and being here.
మీరు చూసి సినిమా ఎలా ఉందో చెప్పండి.
Definitely definitely చెప్తాను.
నీకు కూడా All the very best.
Thank you thank you so much.
Go with your friends and family.
బాగా చేయి, Yeah, బా- బాగా చేయి యాంకరింగ్. నువ్వు First interview అని చెప్పావు నాతో.
Sure sure definitely. Yeah, first interview. Yeah, thank you so much.
All the very best.
Thank
Next మళ్ళీ ఇంటర్వ్యూ చేసేటప్పటికి you you have to be the best.
definitely definitely thank you so much అన్న, thank you so so that's all for today guys.
Congratulations, all the best.
Your Sanjay signing off.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.